తెలుగు సినిమా ప్రపంచంలో నాని తన అంచనాలకు మించి ఎదిగాడని దర్శక దిగ్గజం రాజమౌళి ప్రశంసించారు. నాని ఏ సినిమా చేసినా తప్పకుండా విజయం సాధిస్తుందనే నమ్మకాన్ని నిలబెడుతున్నారని అభినందించారు. శైలేష్ కొలను దర్శకత్వంలో నాని నటించిన హిట్ త్రీ ప్రీ రిలీజ్ ఈవెంట్కు సతీ సమేతంగా ముఖ్య అతిథిగా హాజరైన రాజమౌళి హిట్ సిరీస్ను పరంపర కొనసాగించాలని ఆకాంక్షించారు. ఇటీవల సినిమాల లీక్స్ విషయంలో దర్శకుడు శైలేష్ చేసిన వ్యాఖ్యలు తన పట్ల మరింత గౌరవాన్ని తీసుకొచ్చాయన్నారు. ఈ సందర్భంగా నాని నిర్మాణ సంస్థ వాల్ పోస్టర్ వెబ్సైట్ను ఆవిష్కరించిన రాజమౌళి హిట్ త్రీతో అర్జున్ సర్కార్గా నాని ప్రభంజనాన్ని చూపించబోతున్నారన్నారు. తప్పకుండా హిట్ త్రీ చిత్రం ప్రేక్షకులకు థియేటర్లలో సరికొత్త అనుభూతిని పంచుతుందని నాని వెల్లడించారు.
నేను ఒక ఫంక్షన్లో అన్నాను, నాని నుంచి ఇంకా చాలా ఎక్స్పెక్ట్ చేస్తాం, తను ఏ సినిమా చేసినా హిట్ అని తెలిసిపోతూ ఉంటుంది, పన్ బట్ దాని దగ్గర నుంచి ఇంకా ఎక్కువ కావాలి, we are expecting more out of him అని చెప్పి అన్నాను. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా ముందుకు వెళ్ళిపోయాడు నాని ఇప్పుడు. That's long back, now Nani is much much forward. But ఆశ తీరదు కదా, ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటా ఉంటాం, మేము కోరుకుంటా ఉంటాం. You keep growing. ఈ cinema super super duper hit అవుతున్న వైబ్ని క్రియేట్ చేస్తున్నాయి. May first only in theatres. Ab ki baar Arjun Sarkar hit the third case.
ఒక థ్రిల్లరు, ఒక కమర్షియల్ మాస్ ఫిల్మ్ కలిస్తే, అది కలిసే కాంబినేషన్ కాదు జనరల్గా, చాలా ఆర్గానిక్గా కలిస్తే ఎలా ఉంటుందో అది మీరు బిగ్ స్క్రీన్ మీద చూడబోతున్నారు. కోర్ట్ సినిమా గురించి మాట్లాడుతూ నేను ఒకవేళ సినిమా నచ్చకపోతే, నేను చెప్పినట్టు ఎక్స్పెక్టేషన్స్కి మ్యాచ్ అవ్వకపోతే నెక్స్ట్ నా హిట్ త్రీ చూడొద్దని చెప్పాను. ఆ విషయం మనకు క్లారిటీ వచ్చేసింది కదా. హిట్ త్రీ కనుక మీ ఎక్స్పెక్టేషన్స్కి మ్యాచ్ అవ్వకపోతే ఇంకొక సంవత్సరంలో రాబోతున్న ఎస్ఎస్ఆర్ఎం లేదు పొరపాటును కూడా. ఒకవేళ ధైర్యం ఏంటంటే ఆ సినిమాని తాకట్టు పెట్టినా ఎవడూ పట్టించుకోడు. తెలుగు వాళ్ళే కాదు, ఇండియానే కాదు, ప్రపంచం అంతా చూసి తీరాల్సింది. నా వెనక రాజమౌళి గారు ఉన్నారు, నా ముందు మీరున్నారు. ఇక్కడ హిట్ మీద చాలా గట్టి నమ్మకం ఉంది, హిట్ త్రీ మీద.